శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాదులు సకాలంలో పరిపూర్తి చేస్తారు. కానీ మాత్రం ఎంత పరిపూర్తి చేసినప్పటికి కూడాను సంతృప్తికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే రాహుకేతువుల్లో కొన్ని గ్రహ రెండు గ్రహాల్లో ఒక గ్రహం అనేటువంటిది అంత ఆనుకూల్యంగా లేకపోవడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడవచ్చు. మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉండదు. దానికి వారు తగ్గట్టుగా శివారాధన చేసుకోవడం వల్ల కొంతవరకు మెరుగుగా కలుగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.